అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పురాణంలో ఇరవై ఐదవ రోజు పారాయణంలో విశేషాలు మనం తెలుసుకుందాం. పురాణం వినే ముందు ఒక మంచి శ్లోకంతో ప్రారంభం చేద్దాం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గౌరీ మానసలోచని భగవతి రామాయణేతిహాస పారాయణి నిత్యం మృదువచని సంతోషప్రదాయని హృదయ మనసోల్లాసిని తల్లి ననుగావవే ప్రతిక్షణం నీ నామమే పరమావధిన్ ఎంచి బ్రతికెదన్ నీకను సన్నలో రక్షింపవే నా మాతృ కులదేవత. ఈ యొక్క రోజు పురాణంలో పృథు మహారాజు అడుగుతున్నాడు, ఓ నారద, నీచే అత్యద్భుతంగా చెప్పబడినటువంటి తులసి మహాత్మ్యాన్ని విని నేను ధన్యుడనయ్యాను. అదేవిధంగా కార్తీక వ్రతాచరణ ఫలితాలను కూడా ఎంతో చక్కగా చెప్పావు. అయితే గతంలో ఈ వ్రతం ఎవరెవరి చేత ఎలా ఆచరింపబడిందో ఆ యొక్క విషయాన్ని కూడా విస్తారంగా తెలియజేయి అని కోరగానే నారదుడు మరలా ఈ విధంగా చెబుతున్నాడు. చాలా కాలం పూర్వం సఖ్యపర్వత భూమిని కరవీరం అనేటువంటి ఒక ఊరు ఉండేది. ఆ ఊళ్ళో ధర్మవేత్త, నిరంతర హరి పూజాసక్తుడు, నిత్య ద్వాదశాక్షరి జపవ్రతుడు, అతిథి సేవాపరాయణపరుడైనటువంటి ధర్మదత్తుడు అనేటువంటి బ్రాహ్మణుడు ఉండేవాడు. ఒకానొక కార్తీక మాసంలో ఆ విప్రుడు విష్ణు జాగరణ చేయదలిచిన వాడై తెల్లవారుజామునే లేచి పూజోపకరణాలు కూడా సమకూర్చుకొని విష్ణువాలయానికి బయలుదేరాడు. ఆ దారిలో వంకరలు తిరిగి ఘోర దంష్ట్రాలు పాటిస్తున్నటువంటి నాలుక, ఎర్రటి కళ్ళు, దళసరిపాటి పెదాలు, మాంసరహితమైనటువంటి శరీరము కలది, పందివలే గర్జిస్తున్నది అయినటువంటి ఒక దిగంబర రాక్షసి తారసపడింది. దానిని చూసి భీతి చెందినటువంటి ఆ యొక్క బ్రాహ్మణుడు హరిస్మరణ చేస్తూనే ఉదకాలతో సహా తన వద్ద గల పూజా ద్రవ్యాలతో సహా దానిని కొట్టాడు. హరిస్మరణతో తులసీభరితమైనటువంటి ఆ యొక్క జలతాడనం చేయడం వలన ఆ నీళ్లు సోకగానే దాని పాపాలన్నీ కూడా పటాపంచలైపోయి తద్వారా ఏర్పడినటువంటి జ్ఞానం వలన కలహ అనేటువంటి ఆ రాక్షసి ఆ బ్రాహ్మణునకు సాష్టాంగంగా ప్రణమిల్లి తన పూర్వజన్మ కర్మ విపాకాన్ని ఇలా విన్నపించుకోసాగింది. కలహ చెబుతోంది ఈ విధంగా: పుణ్యమూర్తివైన ఓ బ్రాహ్మణుడా, పూర్వంలో నేను సౌరాష్ట్ర దేశమందలి భిక్షుడనేటువంటి ఒక బ్రాహ్మణుని భార్యను. అప్పుడు మిక్కిలి కఠినురాలనై ఉంటూ కలహ అనేటువంటి పేరుతో పిలువబడేదానిని. నేనేనాడు కూడా నా భర్త ఆజ్ఞలను పాటించి ఎరుగను.
ఆయన హితవును ఆలకించేదానిని కాను. నేనలా కలహకారిణై అహంకరించి ఉండటం వలన కొన్నాళ్లకు నాథుని మనసు విరిగి మానుమను వాడాలనేటువంటి కోరికతో ఉండేవాడు. అతనిని నేను సుఖపెట్టలేకపోయినా మానుమనువు చేసుకోవాలనేటువంటి ఆయన కోరికను గుర్తించి భరించలేక విషం తాగి చనిపోయాను. యమదూతలు నన్ను తీసుకువెళ్ళి యముడు ముందు నిలబెట్టారు. యముడు చిత్రగుప్తుడిని చూసి, చిత్రగుప్త, దీని కర్మకాండలను తెలియజేయి, శుభమైన అశుభమైనా సరే కర్మఫలాన్ని అనుభవించాల్సిందే అన్నాడు. అందుమీదట చిత్రగుప్తుడు, ఓ ధర్మరాజా, ఇది ఒక మంచి పని కూడా చెయ్యలేదు. తాను షడ్రసోపేతంగా భోజనం చేసిన తర్వాత కూడా భర్తకు అన్నం పెట్టేది కాదు. అందువల్ల మేకజన్మమెత్తి బాధిష్టయగుగాక నిత్యము భర్తతో కలహించి అతని మనసుకు బాధ కలిగించినందుకు పందియోనిని పురుగై పుట్టుగాక, వండినటువంటి వండను తానొక్కతే తిన్న పాపానికి గాను పిల్లి యోనిని పుట్టి తన పిల్లులను తానే తినుగాక, భర్త ద్వేషణి అయి ఆత్మహత్య చేసుకున్నందుకు వలన అత్యంత నిందితమైనటువంటి ప్రేత శరీరాన్ని పొందుగాక, ఇది ప్రేత రూపమును పొంది కొన్నాళ్ళు నిర్జన స్థానములో ఉండి అనంతరం యోనిత్రయాన జన్మించి అప్పటికైనా సత్కార్యములను ఆచరించుగాక అని తీర్మానించారు. అది మొదలుగా, ఓ ధర్మదత్త, నేను ఐదు వందల సంవత్సరాల పాటు ఈ ప్రేత శరీరం ధరించి ఆకలి దప్పులతో అల్లాడుతూ అలనాటి నా పాపాలకై దుఃఖిస్తూ ఉన్నాను. అనంతరం కృష్ణ సరస్వతి సంగమ స్థానమైనటువంటి దక్షిణ దేశానికి రాగా అక్కడి శివగణాలు నన్ను తరిమికొట్టగా అలా వచ్చాను. పరమ పావనమైనటువంటి తులసీ జలాలతో నీవు నన్ను తాడించడం వలన ఈపాటి పూర్వస్మృతి నాకు కలిగింది. పుణ్య తేజస్వివైన నీ దర్శనం నాకు లభించింది కాబట్టి కళంకరహితుడవైనటువంటి ఓ భూసురుడా, ఈ ప్రేత శరీరం నుంచి దీని తదుపరి ఎత్తవలసినటువంటి యోనులలోని జన్మత్రయాన్నుంచి నాకెలా ముక్తి లభిస్తుందో చెప్పు అని నన్ను రక్షించు అని చెప్పని ప్రాధేయపడింది ఆ కలహ. కలహ చెప్పినదంతా విని కలతపడినటువంటి మనస్సు గలవాడైన ఆ విప్రుడు సుదీర్ఘ సమయం యోచించి దుఃఖభార హృదుడై ఇలా చెప్పసాగాడు. మరి ఈ విధంగా మరొక మన కథలో అంటే ఇప్పటికి మనకు ఏకోన వింశతి అధ్యాయం సమాప్తం. ధర్మదత్తుడు మరల చెబుతున్నాడు, ఓ కలహ, తీర్థాలు దానాలు వ్రతాలు చేయడం వలన పాపాలు నశించిపోతాయి. కానీ నీ ప్రేత శరీరం వలన వాటిని ఆచరించేందుకు నీకు అధికారం లేదు. అదీకాక మూడు యోనులలో మూడు జన్మలలో అనుభవించవలసినటువంటి కర్మ పరిపాకం స్వల్ప పుణ్యాలతో స్వల్ప పుణ్యాలతో నీకు తీరదు. అందువలన నేను పుట్టి బుద్ధిరిగిన నాటి నుండి ఆచరిస్తూ ఉన్నటువంటి కార్తీక వ్రత పుణ్యంలో సగభాగాన్ని నీకు ధారపోస్తాను. తద్వారా నీవు తరించి ముక్తిని పొందు. ఈ విధంగా చెప్పి ద్వాదశాక్షరి మంత్రయుక్తంగా తులసి తోయాలతో ఆమెను అభిషేకించి కార్తీక వ్రత పుణ్యాన్ని ధారపోశాడు. ఉత్తర క్షణంలోనే కలహ ప్రేత శరీరాన్ని విడిచి దివ్య రూపిణి అయి అగ్నిశిఖ వలె లక్ష్మీకళతో ప్రకాశించుతూ ఉంది. అమితానందంతో ఆమె ధర్మదత్తునికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉండగానే విష్ణు స్వరూపులైనటువంటి పార్షదులు ఆకాశం నుంచి విమానంతో సహా వచ్చారు. వారిలోని పుణ్యశీల సుశీల అనేటువంటి ద్వారపాలకుల చేత కలహ విమానమందు ఆసీనంగా చేయబడి అప్సరోగణాల చేత సేవించబడసాగింది. ఆ విమానాన్ని చూస్తూనే అందులోని విష్ణుగణాలకు సాష్టాంగ ప్రణామం చేశాడు ధర్మదత్తుడు. సుశీల పుణ్యశీలులిద్దరూ అతనిని లేవదీసి సంతసం కలిగించే విధంగా ఇలా చెప్పసాగారు. ఓ విష్ణుభక్త, దీనులయందు దయాబుద్ధి గలవాడవు, ధర్మవిధుడవు, విష్ణు భక్తుడవు అయినా నీవు అత్యంత యోగ్యుడవు. లోకోత్తరమైనటువంటి కార్తీక వ్రత పుణ్యాన్ని ఆ ఒక దీనురాలి కోసం త్యాగం చేయడం వలన నీ యొక్క నూరు జన్మలలోని పాపాలు యావత్తు సర్వనాశనమైపోయాయి. ఈమె పూర్వ సంచితమంతా కూడా నీచే చేయించబడినటువంటి స్నాన ఫలం వలన తొలగిపోయింది. విష్ణు జాగరణ ఫలంగా విమానం తేబడింది. నీవామెకు అర్చించినటువంటి దీపదాన పుణ్యఫలం వలన తేజోరూపాన్ని, తులసీ పూజాదుల వలన విష్ణు సాయుధ్యాన్ని ఆమె పొందసాగింది. ఓ పవిత్ర చరిత్రుడ, మానవులకు మాధవ సేవ వలన కలుగునని మనోవాంఛితమంటూ ఏదీ లేదు. విష్ణు ధ్యాన తత్పరుడవైన నీవు ఇద్దరు భార్యలతోనూ కలిసి అనేక వేల సంవత్సరాల పాటు విష్ణు సాన్నిధ్యంలో వినోదించగలవు అని ధర్మదత్తునికి విష్ణుదూతల యొక్క వరం వలన ఈ విధంగా ధర్మదత్తుడ, వైకుంఠంలో నీ యొక్క పుణ్యఫలాలను భావానంతరం తిరిగి భూలోకంలోని సూర్యవంశంలో దశరథుడు అనేటువంటి యొక్క మహారాజుగా నీవు పుడతావు. నీ భార్యలిద్దరూ ఆ జన్మలో కూడా నీకు భార్యలవుతారు. ఇప్పుడు నీచే పుణ్యాభిషిక్త అయినటువంటి ఈ కలహ ఏ నీకా జన్మలో మూడవ భార్య నీకు పరిణమిస్తుంది. దివ్యకారార్థమై భూమిని అవతరించనున్నటువంటి విష్ణువు ఆ పుట్టుకలో నీ కుమారుడిగా జన్మిస్తాడు. ఓ ధాత్రి సురవరేణ్య, విష్ణువునకు అత్యంతమైనటువంటి ప్రీతికరమైనటువంటి ఈ కార్తీక వ్రతంతో సమానమైనటువంటి ఒక యజ్ఞయాగాదులు కానీ దాన తీర్థాలు కానీ లేవని తెలుసుకో. అంతటి మహోత్కృష్టమైనటువంటి ఈ యొక్క Karthika Masam నీచే ఆచరింపబడి అయినది అయిన ఆచరింపబడినందున ఈ కార్తీక వ్రతంలో కేవలం సగభాగం పుణ్యానికి ఈ స్త్రీ విష్ణులోకాన్ని పొందుతూ ఉంది. మరి ఆమెను ఉద్ధరించాలని నీ సంకల్పం నెరవేరింది కనుక నీవు దిగులు పడకు అన్నారు విష్ణుదూతలు. ఇంతటితో పద్మపురాణంలో కార్తీక మహాత్మ్యంలో పంతొమ్మిది ఇరవై అధ్యాయములు మనం సమాప్తం చేసుకున్నాం. మరి మరియు ఇరవై ఐదవ రోజు వ్రత పూజా విధానంలో నిషిద్ధమైనటువంటి యొక్క పనులు ఏమిటి? పులుపు, చారు వగైరా ద్రవ్య పదార్థాలు నిషిద్ధం అంటే అవి తీసుకోకూడదు. దానములు యథాశక్తి ఏవైనా కానీ దానం చేయవచ్చు. పూజించాల్సినటువంటి యొక్క దైవం దిక్పాలకులు, వాటిని పూజించాల్సిన మంత్రం ఓం ఈశావాస్యాయ స్వాహ అనేటువంటి యొక్క మంత్రం. మరి ఫలితం అఖండ కీర్తి, పదవీ ప్రాప్తి, మంచి శుభ ఫలితాలు కలగగలవు. మరి కావున అందరూ కూడా కార్తీక మాసం యొక్క వ్రత విశేషాన్ని, ఫలితాన్ని, స్నాన ఫలితాన్ని, కార్తీక మాసంలో ఎవరెవరు ఎటువంటి యొక్క పాప ఫలితం వలన ఏ ఏ జన్మలెత్తారు, వాటికి జన్మం యొక్క రాహిత్యం వలన వారికి ఆ జన్మశాపం ఎలా తీరిపోయింది, ఎవరి చేత వాళ్ళు లాభాలు పొందారు, శుభ ఫలితాలు పొందారు అనేటువంటి విధానం అంతా కూడా మనం చెప్పుకున్నాం. కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా విశేషమైనటువంటి కార్తీక మాసంలో ప్రతిరోజు దీపారాధన చెయ్యండి. మట్టి ప్రమిదలో కానీ, ఆవు నెయ్యితో కానీ, లేదా నువ్వుల నూనెతో కానీ దీపారాధన చెయ్యండి. సాయంత్రం సమయంలో ఐదున్నర టు ఆరున్నర సంధ్యా టైంలో ఈ యొక్క దీపారాధనలు చెయ్యాలి. గుమ్మం ముందర, గుమ్మాల ముందర, ఇంట్లో అక్కడ కూడా, మరియు దేవాలయంలో కూడా సాయంత్రం ఆరున్నర నుండి ఐదున్నర ఆరున్నర సమయంలో దీపారాధనలు చెయ్యాలి. మరి ఈ విధంగా ప్రతిరోజు చేస్తూ దేవతలను కొలుస్తూ, బ్రాహ్మణులకు తగిన దక్షిణ తాంబూలాలు ఇస్తూ, స్వయంపాక దానాలు ఇస్తూ, లేని వారికి కూడా మీ యొక్క ఉన్న దాంట్లో వారికి అన్నదానం చెయ్యండి, వస్త్రాలను ఇవ్వండి, చలికి కాచుకోవడానికి దుప్పట్లు దానం చెయ్యండి. మరి ఈ విధంగా మీకు తోచిన విధంగా కార్తీక మాసంలో ఏ పుణ్యకార్యమైనా మీరు చేయడం వలన అనేక రకాలైనటువంటి జన్మలో నుండి వచ్చిన పాపాలన్నీ కూడా తొలగిపోయి మరి సుఖంగా ఉంటారు. తుదకు విష్ణు సాయుధ్యం అనేది మనకు కలుగుతుంది. మరి కాబట్టి ఇటువంటి పురాణాన్ని చక్కగా మీరు వింటూ ఉన్నారు కాబట్టి మీకు మా యొక్క ధన్యవాదాలు మేము తెలియజేస్తూ, మరొక పురాణం అంటే ఇరవై ఆరవ రోజు కార్తీక మాస పురాణములో పారాయణములు ఎటువంటి విశేషాలు, ఫలితాలు అవన్నీ కూడా మనం తెలుసుకుందాం. అంతవరకు సెలవు. శుభం భూయాత్.